ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు గల రాశి ఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఇంకా వీరికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు గనక చూసినట్లయితే మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉంది. వార్షిక మిథున రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు కెరీర్, ఫైనాన్స్, ప్రేమ, వివాహం, కుటుంబం, ఆరోగ్యం, వ్యాపారం మొదలైన జీవితంలోని వివిధ అంశాల్లో మిథునం స్థానికుల విధిని వెల్లడిస్తుంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం మిథునం రాశి చక్రం యొక్క మూడవ చిహ్నం మరియు గాలి మూలకానికి చెందింది. ఇది బుధగ్రహం యాజమాన్యంలో ఉంది కాబట్టి స్థానికులు సాధారణంగా నైపుణ్యం కలిగి ఉంటారు మరియు వారి స్వభావంలో విశ్లేషణాత్మక నైపుణ్యాల్ని కలిగి ఉంటారు. వార్షిక మిథున రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం తొమ్మిదవ ఇంటి అధిపతి శని తొమ్మిదవ ఇంట్లో ఉండడం వల్ల మరియు ఈ ఇల్లు అదృష్టానికి సంబంధించింది కాబట్టి కెరీర్ చక్కగా మరియు క్రమంగా పురోగమిస్తుంది. శని యొక్క ఈ గ్రహ కదలిక కెరీర్ స్థిరత్వం మరియు వృద్ధిపరంగా మీకు మంచి అవకాశాల్ని తెస్తుంది. ఈ సంవత్సరంలో స్థానికులు శని యొక్క ఈ కదలికతో మరింత సంతృప్తి చెందుతారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత డబ్బు ప్రవాహం అంత సజావుగా ఉండకపోవచ్చని వార్షిక మిథున రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు వెల్లడిస్తుంది. ఎందుకంటే బృహస్పతి మీకోసం చంద్రరాశికి సంబంధించి పన్నెండవ ఇంట్లో ఉంచబడినందున ఖర్చులు పెరుగుతున్నాయి. బృహస్పతి సప్తమ మరియు పదవ ఇంటికి అధిపతి అయినందున దీనికి లాభాలు మరియు ఖర్చులు రెండూ ఉండవచ్చు. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి బృహస్పతి చంద్రుని రాశి నుండి పన్నెండవ ఇంటికి ఆక్రమిస్తాడు మరియు ఇది తక్కువ డబ్బు లాభాలు ఉంటుందని సూచిస్తుంది మరియు లాభాలు సాధ్యమైనప్పటికీ ఆదా చేసే అవకాశం పరిమితమవుతుంది. రెండవ ఇంటి అధిపతి శుక్రుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి జూన్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో అనుకూలమైన స్థానంలో ఉంటాడు మరియు పై కాలాల్లో మీరు ఆర్థిక మరియు పొదుపు అవకాశాలు పెరుగుదలని కూడా చూడవచ్చు. అలాగే మిథున రాశి వార్షిక జాతకం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం బృహస్పతి చంద్రుని రాశికి సంబంధించి పన్నెండవ ఇంట్లో ఉంచబడినందున మీకు విద్యా అవకాశాలు ఆశాజనకంగా ఉండకపోవచ్చని మరియు మీకు కొన్ని నిస్తేజమైన కదలికల్ని అందించవచ్చు. కానీ అధ్యయనాలకి సంబంధించి గ్రహం బుధుడు జనవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అనుకూలమైన స్థితిలో ఉన్నాడు మరియు ఈ కాలంలో మీ చదువులో మంచి పురోగతిని సాధించి మరింత రాణించే స్థితిలో ఉండవచ్చు. ఇంకా కుటుంబ జీవితానికి సంబంధించిన వార్షిక మిథున రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రుని రాశికి సంబంధించి పదకొండవ ఇంట్లో స్థానభ్రంశం చెందడం వల్ల మిథునం స్థానికులకి కుటుంబ జీవితం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుందని వెల్లడిస్తుంది. బృహస్పతి యొక్క పైన పేర్కొన్న రవాణా కదలిక కారణంగా మీరు కలుసుకోగలిగేలా కుటుంబంలో అనుకూల ఫలితాలు ఉండవచ్చు. ఈ సంవత్సరంలో మీరు ఆనందించగలిగే శుభ సందర్భాలు ఉండవచ్చు. అలాగే మిథున రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ప్రేమ మరియు వివాహం అంత బాగా ఉండకపోవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే ప్రేమకి సంబంధించి సంతృప్తి సాధ్యం కాకపోవచ్చు మరియు ఇది గొప్ప విజయం కాకపోవచ్చు. ప్రేమ మరియు వివాహానికి సంబంధించి ఏమైనా మంచి విషయాలు కూడా సాధ్యమవుతాయి. మరియు బృహస్పతి పదకొండవ ఇంటిని ఆక్రమించడం వల్ల ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మీకు అనుకూలమైన సమయం ఉండవచ్చు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ప్రేమకి సంబంధించి మీకు మంచిగా అనిపించవచ్చు మరియు మే రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రేమ మరియు వివాహం వెంటనే జరగకపోవచ్చు. ఇంకా మీ చంద్రరాశికి సంబంధించి బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉంచబడినందున ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మీకు ఆరోగ్యం మెరుగ్గా ఉంటుందని వార్షిక మిథున రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు వెల్లడిస్తుంది. బృహస్పతి యొక్క ఈ స్థానం మరింత ఫిట్నెస్ మరియు శక్తిని జోడిస్తుంది మరియు తద్వారా మీ మంచి ఆరోగ్యానికి సానుకూల సంకేతాల్ని పంపుతుంది. కానీ చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి పన్నెండవ ఇంటిని ఆక్రమించినందున మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పరిస్థితి మారవచ్చు మరియు ఇది మీకు తప్పుడు సంకేతాల్ని పంపుతుంది. అలాగే మిథున రాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాల్ని అందిస్తుంది. మే ఒకటి వరకు పదకొండవ ఇంట్లో బృహస్పతి సంచారంతో వ్యాపారంలో గణనీయమైన అభివృద్ధి ఉంటుంది. ఏడవ ఇంటిపై బృహస్పతి యొక్క అంశం కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం లేదా కొత్త స్థానాలకి విస్తరించడం విజయం మరియు గుర్తింపుకు దారితీస్తుందని సూచన. మీ వినూత్న ఆలోచనలు మరియు పెట్టుబడులు సానుకూల ఆర్థిక ఫలితాల్ని ఇస్తాయి. ఈ సంవత్సరం చేసిన సాహసోపేతమైన వ్యాపార కదలికలు కూడా వస్తాయి. అయితే పదవ ఇంట్లో రాహువు సంచరించడం వల్ల వ్యాపారంలో అప్పుడప్పుడు అనాలోచిత నిర్ణయాలకి దారితీయవచ్చు. భవిష్యత్తులో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. తొమ్మిదవ ఇంట్లో శని సంచరించడం వల్ల లాభంలో కొంత భాగాన్ని పెట్టుబడి పెట్టవచ్చు లేదా విలాసాల కోసం ఖర్చు చేయవచ్చు. మే ఒకటవ తేదీ నుండి బృహస్పతి పన్నెండవ ఇంట్లో సంచరిస్తున్నందున వ్యాపారంలో స్తబ్దత ఏర్పడవచ్చు. గత తొందరపాటు నిర్ణయాలు నష్టాలకి దారితీయవచ్చు లేదా వ్యాపార శాఖల్ని మూసివేయవచ్చు. గత వ్యాపార రుణాల నుండి ఆర్థిక బాధ్యతల్ని పరిష్కరించవలసి ఉంటుంది. ఇది కొంత ఆర్థిక ఒత్తిడిని కలిగిస్తుంది. లాభాలు తగ్గినప్పటికీ వ్యాపారంలో మీ ఉత్సాహం ప్రభావితం కాదు. ఈ కాలంలో ఇతరుల సలహాల ఆధారంగా కొత్త పెట్టుబడులని నివారించడం మరియు వ్యాపార భాగస్వాములు మరియు ఉద్యోగులతో మంచి సంబంధాల్ని కొనసాగించడం చాలా ముఖ్యం. ఉద్యోగులను నిర్లక్ష్యం చేయడం లేదా దుర్వినియోగం చేయడం వల్ల వారు ఊహించని విధంగా వెళ్లిపోతారు. మీ పని భారం పెరుగుతుంది. మీరు మీ వ్యాపారాన్ని నైతికంగా నిర్వహిస్తే మీ ప్రతిష్టని దెబ్బతీయడానికి లేదా వ్యాపార నష్టాలకి కారణమయ్యే ఏవైనా సవాళ్లు లేదా కుట్రల్ని ఎటువంటి ముఖ్యమైన నష్టం లేకుండా అధిగమించవచ్చు. మిథున రాశి నిపుణులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు వస్తాయి. మే ఒకటి వరకు బృహస్పతి యొక్క అనుకూలమైన రవాణా వృత్తిపరమైన వృద్ధిని నిర్ధారిస్తుంది. ముఖ్యంగా పదవ ఇంట్లో రాహువు, పదకొండవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల సాహసోపేతమైన చర్యలు విజయాన్ని సాధించడమే కాకుండా పై అధికారుల నుండి గుర్తింపు, ప్రశంసలు అందిస్తాయి. సవాలుతో కూడిన పనుల్ని పూర్తి చేయగల సామర్థ్యం మరియు విలువైన సలహాలు మరియు ఆలోచనల్ని అందించడం ప్రమోషన్ లేదా ఆర్థిక లాభాలకు దారితీస్తుంది. తొమ్మిదవ ఇంట్లో శని యొక్క సంచారం విదేశాల్లో ఉద్యోగాన్ని పొందేందుకు ప్రయత్నిస్తున్న వారికి లేదా బదిలీలని కోరుకునే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ ప్రయత్నాలు సంవత్సరం మొదటి అర్ధ భాగంలో విజయవంతమవుతాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో భాగ్యస్థానంలో శని ప్రభావం చేత కుటుంబంలో ఏదో ఒక సమస్య వేధించును. ఉద్యోగ వ్యాపారాల్లో భయాందోళనలు కలుగును. రెండు వేల ఇరవై నాలుగులో మొదటి నాలుగు నెలలు గురుడు లాభస్థానంలో ఉండడం చేత అనుకూల మరియు శుభ ఫలితాలు కలుగును. రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థంలో ముఖ్యంగా మే నుండి డిసెంబర్ వరకు బృహస్పతి వ్యయస్థానంలో సంచరించుట చేత మిథున రాశి వారికి ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టును. మిథున రాశి వారికి అప్పుల బాధలు, ఖర్చులు ఇబ్బంది పెట్టు సూచనలు అధికంగా ఉన్నాయి.
mithuna రాశి ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, ఇబ్బందులు కలిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. mithuna రాశి వ్యాపారస్తులకి వ్యాపారం కోసం అప్పులు చేయడం, ఖర్చులు అధికమవడం గోచరిస్తుంది. రైతాంగం మరియు సినీ రంగాల వారికి ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉన్నది. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. mithuna రాశి విద్యార్థులకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో mithuna రాశి వారికి ప్రేమ జీవితం అనుకూలించును. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని భేదాభిప్రాయాలు కలిగినప్పటికీ కలిసికట్టుగా ముందుకు సాగెదరు. ప్రేమ వ్యవహారాల్లో రెండు వేల ఇరవై నాలుగు mithuna రాశి వారికి అనుకూల మరియు సత్ఫలితాలు కలుగును. సౌఖ్యం మరియు ఆనందం పొందుతారు. అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలని సూచిస్తున్నాను. ఆర్థిక సమస్యలు, బాధలు ఇబ్బంది పెట్టును. వ్యాపారస్తులకి ఖర్చులు అధికమవును. అప్పుల బాధలు అధికమగు సూచన. ఆర్థిక పరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. mithuna రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కెరీర్ పరంగా కొంత ఆటుపోట్లు అధికంగా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాజకీయ ఒత్తిళ్లు, సమస్యలు ఏర్పడును. నిరుద్యోగులకి ఉద్యోగం రావడంలో ఇబ్బందులు కలుగును. ఉద్యోగస్తులకి ఉద్యోగం నందు రాజకీయ ఒత్తిళ్లు, పని ఒత్తిళ్లు ఇబ్బంది కలిగించును. కెరీర్ విషయంలో లాభపడడం కోసం గురువు దక్షిణామూర్తిని పూజించడం మంచిది. ఇక mithuna రాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి ప్రతిరోజు గణేష్ చాలీసా పారాయణం చేయడం మరియు ముఖ్యంగా మంగళవారం పారాయణం చేయడం మరింత శక్తివంతంగా ఉంటుంది. మంగళవారాల్లో కేతువుకి యాగహవనం చేయండి. ఇంకా ఓం కేతవే నమః అని ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు జపించండి. మరియు ఓం గురవే నమః అని ప్రతిరోజు పదకొండు సార్లు జపించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. అలాగే గురువారం నాడు బృహస్పతికి యాగహవనం చేయండి. ఇంకా ఓం గురవే నమః అని ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు జపించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.